Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్ అయితే పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే 9391253930 ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక అనంతపురం స్టాక్ చూసుకుంటే ఇక 10,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 10,000 బాక్సెస్ అనంతపురం టమాటా స్టాకు. ఇక యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందినా, ఇక ఏం లేదు. ధరలు చూసుకుంటే పెద్ద మార్పు ఏం లేదు. ప్రతి ఒక 10 రోజుల నుంచి ఇవే ధరలు వెళ్తున్నాయి. ఇంచుమించుగా 10 రూపాయలు అలాగా ఇలాగో. 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాపు. యావరేజ్ మార్కెట్లు చూసుకుంటే 20 రూపాయల నుంచి 30 రూపాయలు, 40, 50, 60, 70 ఇవి ప్రతి రైతుకి పడుతున్న ధరలు. 80 రూపాయల నుంచి 100 రూపాయల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ మాత్రమే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.